Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ కావ్యలు ఇక రీయూనియన్కి వెళ్తారు. ఇక అక్కడ అందరూ కూడా పాత స్నేహితులు, టెన్త్ క్లాస్ బ్యాచ్ అందరూ కూడా రాజ్ని ఇక కలిసి చాలా సంతోషపడుతూ ఉంటారు. మరొక పక్క శ్వేత అలాగే కావ్య ఇద్దరు కూడా వెన్నెల ఏది, వెన్నెల ఇంకా ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. ఆన్ the వేలో ఉంది వెన్నెల, వస్తూ ఉంది అని చెప్పి శ్వేత చెప్తుంది. ఇక ఎప్పుడు వెన్నెల వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్న కావ్యకి మొత్తానికైతే వెన్నెల కార్లోంచి దిగి నడుచుకుంటూ వస్తుంది. ఇక అనుకున్నంత విధంగా ఏమీ లేదు వెన్నెల, చాలా అందంగానే ఉంది. ఇంత అందంగా ఉంది కాబట్టే ఈయన తనని ప్రేమించారా, లేదంటే నన్ను పెళ్లి పెళ్లి చేసుకున్నాక ఆమెని కలిసారా, అసలు ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక కావ్య. ఇక వెంటనే కూడా బిడ్డని తీసుకుని ఇక రాజు అయితే వెన్నెలను చూసి షాక్ అయిపోతాడు. మొత్తానికి వెన్నెల వచ్చేసింది అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ మొహం కసి చూస్తుంది. రాజ్ వెంటనే కూడా ఇక మనసులో అనుకుంటాడు, మొత్తానికైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నిజాన్ని ఇక కావ్య తెలుసుకోపోతుంది. కావ్య ఏది ఏ విధమైన ఏం తెలుసుకున్నా కావ్య జీవితం బాగుండాలి, కావ్య ఇంటిలోంచి ఇక వెళ్ళిపోవాలి, తను ఎక్కడున్నా బాగుండాలి అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో వెన్నెల వస్తుంది. వెన్నెలను చూసిన కావ్య ముందుకు వెళ్తూ ఉంటే వెంటనే కూడా ఆఫ్ చేస్తాడు రాజ్. ఏంటి, ఏం అడగాలనుకుంటున్నావు? తను వెన్నెలనే, ఈ బిడ్డకి తల్లని నేను చాలాసార్లు చెప్పాను, కానీ ఇప్పుడు ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది, అందరం పాత స్నేహితులందరము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇలాంటి టైంలో ఇక ఆమెను నువ్వు ఎలాంటి క్వశ్చన్లు వేయొద్దు, దయచేసి నా మాట విను అని చెప్పి అనగానే ఇక వెంటనే వంక రాజు వంక సీరియస్గా చూసి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. శ్వేత వెంటనే వచ్చి, కావ్య ఏంటి కావ్య, నిజంగా రాజ్ చెప్పినట్టుగా ఆ బిడ్డకు తల్లి వెన్నెల అయినప్పుడు రాజ్ తండ్రియా, అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు అని చెప్పి అనగానే, నాకే నా జీవితం అర్థం కావట్లేదు శ్వేత, ఇప్పటి వరకు నేను ఏదో ఈయన కావాలని ఏదో నాటకం ఆడుతున్నారేమో, లేదంటే నిజానికి ఆ బిడ్డ తల్లి ఎవరో లేరని చెప్తారేమో, అసలు ఏం జరిగిందా అని చెప్పి నేను అనుకుంటే మొత్తానికి ఆ బిడ్డ తల్లి వెన్నెల వచ్చేసింది, తను ఇక్కడే ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు, నా జీవితం ఎడిపోతుందో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది.
ఇక అనుకున్న ప్రకారంగా అందరూ పాత స్నేహితులు కలవడం, ఇక అందరూ కూడా భోజనాలు కంప్లీట్ చేసి ఎవరికెవరు అందరూ కూడా ముగించుకొని అందరూ వెళ్ళిపోతారు. కానీ అక్కడ మాత్రం ఇక వెంటనే కావ్య మాత్రం వెన్నెలని ఆపుతుంది. వెన్నెల నీతో మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇక వెన్నెల వెంటనే రాజు వంక చూస్తూ ఉంటుంది. రాజు కూడా ఇక సైగ చేస్తాడు. వెంటనే కూడా కావ్య ఆ బిడ్డను తీసుకొని ఈ బిడ్డ నీ బిడ్డ అని చెప్పి అడుగుతుంది. వెంటనే కావ్య అలా అడిగేసరికి ఇక వెన్నెల ఏం చెప్పాలో తెలియక తలదించుకొని ఉంటే, ఏంటి ఈ బిడ్డ నీ బిడ్డ కాదా? బిడ్డని కనేసి ఇక వేరొకరి చేతిలో పెట్టడం కాదు, ఆ బిడ్డని తల్లిలాగా చూసుకోవాలి, లాలించాలి, పాలించాలి. ఏడాది నిండిన పసిబిడ్డని అలా వదిలేసి ఎలా ఉంటున్నావు నువ్వు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక కావ్య మాటలకి ఇక వెన్నెల సమాధానం చెప్పలేక చెప్తూ మధ్య మధ్యలో రాజు వంక చూస్తూ, అవును ఏడాది వయసు దాటింది కాబట్టే తన తండ్రి దగ్గర తన దగ్గర ఉంచాను, అందులో ఏముంది, ఎప్పటికైనా తల్లిదండ్రుల దగ్గర ఉండాల్సిన బిడ్డే కదా, నా దగ్గరే అలవాటు అవ్వడం ఏంటి అని చెప్పి ఇక ఆయనకి ఇక నా భర్త అయిన రాజు దగ్గర పెంచుతున్నాను అనగానే, నీ భర్త నీ భర్త అవడం ఏంటి, ఆయన నాకు తాళి కట్టిన భర్త, అలాంటప్పుడు నీ భర్త ఎలా అయ్యాడు అని చెప్పి కావ్య అడుగుతుంది. పేరుకి నీ మెళ్ళో తాళిని కట్టాడు కానీ కాపురం నాతో చేశాడు కాబట్టి రాజ్ నా భర్త అయ్యాడు, ఈ బిడ్డకి తండ్రి అయ్యారు. కావాలా ఇంకా ఏమైనా క్లారిటీ కావాలా? ఇక రేపో మాపో డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోయేదానివి, ఇక ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకోవడమే మంచిది. ఇక రాజ్కి నాకు పుట్టిన బిడ్డ కాబట్టి నువ్వు పక్కకి వెళ్ళిపోతే బాగుంటుంది, ఆ బిడ్డ తల్లిని వచ్చాను కాబట్టి అని చెప్పి ఇక రాజ్ వంక చూస్తూ మధ్య మధ్యలో చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య కళ్ళమంట నీళ్లు అలా కారిపోతూ ఉంటాయి. ఇక అనుకోని సమాధానం కా వెన్నెల నోట్లోంచి వచ్చేసరికి రాజ్ కూడా ఏ సమాధానం చెప్పకుండా అలానే నుంచునేసరికి కావ్యకి అర్థమవుతుంది, అంటే నేనే పిచ్చిదాన్ని, ఇంతకాలం ఇక నా భర్త తప్పు చేయడు, నా భర్త శ్రీరామచంద్రుడు అని చెప్పి నేను అపోహలో ఉన్నాను, నా కళ్ళకు ఉన్న మాయని చాలా తొందరగానే తెరుచుకున్నాను. చాలా సంతోషం అండి, మీరు మీ భార్య మీకు పుట్టిన బిడ్డ, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఆగు కళావతి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కూడా కావ్య అసలు రాజ్ మాటలకు కూడా కనీసం పలకకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శ్వేత వచ్చి, కావ్య కావ్య దయచేసి ఆగు, జరిగిన విషయంలో ఇక రాజ్ది తప్పున్నా లేకపోయినా నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావో చెప్పి వెళ్ళు అని చెప్పి అనగానే వెంటనే కూడా కావ్య, ఇంక నేను ఏ నిర్ణయం తీసుకుంటాను, తప్పు జరిగింది అని చెప్పి ఆయన ఎప్పుడో చెప్పారు. ఏ భర్త అయినా పెళ్లి రోజుకి ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చి భార్యకి సర్ప్రైజ్ చేస్తారు, కానీ ఈరోజు నా భర్త నా పెళ్లి రోజు రోజే నువ్వు నా భార్యవే కానీ నీకు నేను ఒక బిడ్డని తీసుకొని ఇస్తున్నాను అని చెప్పి ఒక బిడ్డని తీసుకొని వచ్చారు. ఆ బిడ్డ ఆయనకు పుట్టిన బిడ్డ అని ఆ రోజే చెప్పారు. ఇంటిలో వాళ్ళందరూ కూడా నమ్మారు. కానీ నా మనస్సాక్షి నాకు నమ్మకం కలిగించలేదు. ఆయన నేను గుడ్డిగా నమ్మాను. కానీ ఆయన నా జీవితంలో ఇంత ఘోరం చేస్తారని ఊహించలేకపోయాను. చివరాఖరికి ఆ బిడ్డ తల్లిని కూడా తీసుకొని వచ్చి వచ్చినా కూడా ఇంకా ఆయన గురించి నేను ఏ నమ్మకం పెట్టుకొని ఇక్కడ ఉండాలి, ఇక ఏ మొహం పెట్టుకొని అక్కడ ఉండాలి? అత్తగారి ఇంట్లో ఏ రోజు కూడా నాకు సుఖం లేదు. ఇక అత్తగారు నన్ను ఏ రోజు కోడలుగా చూడలేదు, భర్త కూడా ఏ రోజు భార్యగా చూడలేదు. ఇక నాకు ఇక్కడ ఏ స్థానం ఉందని నేను ఇక అక్కడ ఉండాలి అని చెప్పి ఇక వెంటనే రాజు వంక చూస్తూ, మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా నన్ను మీ పుట్టింటికి వెళ్ళిపో, మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి, ఈరోజు ఏంటండి ఏమి అనకుండా నుంచొనున్నారు అంటే ఖచ్చితంగా నేను పుట్టింటికి వెళ్ళిపోతానని మీకు అర్థమైంది కదా అనగానే కళావతి అసలు నేను చెప్పేది ఏంటంటే అనగానే మీరు ఏం చెప్తారండి, మీరు ఏం చెప్తారు, ఈ బిడ్డకి తండ్రి అని చెప్పారు, అంతకంటే ఇంకా మీరు ఏం చెప్పగలరు అని చెప్పి కావ్య అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుక్షణం ఇక అక్కడ మాత్రం దుగ్గిరాల వారి ఇంట్లో ఇందిరాదేవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కావ్య రాజులు వెళ్ళారు. ఇక కావ్య ఆ వెన్నెల గురించి తెలుసుకొని ఆ వెన్నెల ఒకవేళ నిజంగా నా మనవడి జీవితంలో ఉందని తెలిస్తే కావ్య ఏం చేస్తుంది, కావ్య ఏ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి ఇక బాధపడుతూ ఇక అలాగే ఆలోచిస్తూ ఉంటే సీతారామయ్య, చూడు చిట్టి, ఖచ్చితంగా నా మనవడు తప్పు చేయడని నా మనస్సాక్షి చెప్తుంది. నా మనవడు ఏదో లిటిగేషన్ ఉంటేనే ఇలాగా చేస్తాడని నాకు అర్థమవుతుంది. వాడు నిజంగా వాడికి ఆ బిడ్డ పుట్టుంటే ఇప్పుడు చెప్పడు, వాడు ఫస్ట్ రోజే చెప్పుంటాడు. కానీ వాడు ఏడాది గడిచే వరకు వాడి మనసులో ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టాడంటే నాకు నమ్మకం కలగట్లేదు అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఎలా ఉంటే ఆఫీస్లోకి వెళ్ళిన కళ్యాణ్ అయితే ఇక పాత ఫైల్స్ అన్నీ కూడా తిరిగేస్తూ ఇక ఎక్కడెక్కడ ఏమున్నాయా వర్క్ మొత్తం కూడా కంప్లీట్ చేయాలి అని చెప్పి ఇక అన్నీ కూడా తెరుస్తూ ఉంటే ఒక సీక్రెట్ లాకర్ ఉంటుంది. రాజ్ సీక్రెట్ లాకర్లో ఒక ఒక ఫోన్ ఉంటుంది. అది ఇక రాజ్ దగ్గర రెండు ఫోన్లు ఉండడం వల్ల ఒక ఫోన్ అయితే ఆఫీస్లోనే ఉంచేస్తాడు. అది ఎవరికి కూడా తెలియని ఫోన్ అనమాట. ఇక ఆ ఫోన్ని ఇదేంటి ఇందులో ఈ షెల్ఫ్లో రాజన్నయ్య ఫోన్ దాచిపెట్టాడు, అసలు ఈ ఫోన్లో ఏముంది అని చెప్పి ఫోన్ తీసి ఓపెన్ చేసి చూస్తాడు. ఇక అది చూసిన మరుక్షణం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు, ఒక్కసారిగా తల తిరిగిపోయినంత పని అవుతుంది. ఇక ఆ ఫోన్ చూసి చాలా బాధపడతాడు. అసలు జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి, అసలు రాజన్నయ్య ఎందుకు ఇంత ఘోరంగా తన మీద నింద వేసుకున్నాడు అని చెప్పి చాలా బాధపడతాడు కళ్యాణ్.
ఇక వెంటనే కూడా కావ్య బయటికి వస్తూ ఇక దారిలో అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. తను పెళ్లి చేసుకున్న రోజు ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు ఇక అత్తగారింటికి వెళ్ళిన విషయం, ఇక అత్తగారింట్లో తను పడిన బాధలు అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఎప్పుడు కూడా ఈయన నన్ను భార్యగా చూడలేదు, నిన్ను నేను భార్య స్థానం ఇవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటే ఏదో ఒక రోజు దేవుడి దయ వల్ల ఆయన మనసు మారదా, ఆయన మనసులో నాకు కొంచెం స్థానం ఇవ్వరా అనుకున్నాను. కానీ ఆయన కరెక్ట్గానే ఉన్నారు. నేనే ఆశపడను ఆశపడ్డాను. నా భర్తని నేను ఇక అందరి భార్యలాగే ప్రేమించాను. కానీ నేను ప్రేమించాను కానీ ఆయన నన్ను ఏ రోజు ప్రేమించలేదు. ఈరోజు కొండంత సాక్ష్యంగా భార్య బిడ్డని ఇక ఇంతగా చూసేసరికి నా మనసు ఎందుకింత తల్లడిల్లిపోతుంది. ఇక ఖచ్చితంగా నేను ఆయన జీవితంలోంచి తప్పుకోవాల్సిందే కదా, ఇంకా ఇంత ఏడ్చి ఏం లాభం అని చెప్పి రా కావ్య అయితే ఇక ఆటోలో కూర్చొని చాలా బాధపడుతూ ఇక మొత్తానికైతే ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది. కానీ ఒక్కసారిగా అమ్మమ్మ మొహం తాతయ్య మొహం గుర్తుకు వస్తుంది. ఇక అమ్మమ్మ గారు నా గురించి చాలా ఇదిగా చెప్పారు, ఖచ్చితంగా ఏది ఏమైనా ఇంటికి రావాల్సిందే కావ్య అని చెప్పి మాట తీసుకున్నారు. ఆ మాట ప్రకారం నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే కంటే ఇంటికి వెళ్ళి అందరికీ కూడా చెప్పి ఇంటిలోంచి బయలుదేరి వచ్చేయడమే చాలా కరెక్టు. ఇంతకాలం ఇక ఈ విషయం తెలిసినా అక్కడే ఉన్నానని ఇంట్లో అందరూ కూడా నేను ఆశబోద్దానని, డబ్బు కోసం ఆశపడ్డానని, ఇంటికి తినడానికి లేదని చాలా వరకు నిందలు వేశారు. ఆ నిందలన్నీ కూడా ఇక నేను కాదని నిరూపించుకొని ఇక నేను అందరికీ ఒక్కసారిగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతున్నానని చెప్పి వచ్చేస్తాను. ఇక అంతే, ఈ విషయానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేయాలి. ఆయన జీవితంలో ఆ బిడ్డకి అలాగే తల్లిని దగ్గర చేశాడు, అంతే చాలు అని చెప్పి మనసులో అనుకొని ఇక కళ్ళ వెంట వస్తున్న నీళ్ళని తుడుచుకుంటూ ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది కావ్య. కావ్య వెళ్ళేసరికి ఇక ఇందిరాదేవి సీతారామయ్య హాల్లో ఉంటారు. హాల్లో ఇక కావ్యను చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇక ఇందిరాదేవి సీతారామయ్య. ఇక వెంటనే కావ్యం చూసి, కావ్య ఏంటమ్మా ఏం జరిగింది, అక్కడ ఆ బిడ్డ తల్లి ఎవరో వచ్చారా, ఆ అమ్మాయి ఎవరని తెలిసిందా, లేదంటే ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ సారీ అమ్మమ్మ, నేను ఇక ఇంటికి ఒంటరిగా వచ్చాను అంటేనే మీకు అర్థమయ్యే ఉండొచ్చు. ఈ పాటికి మీకు మాట ఇచ్చాను కాబట్టి మీ మాట నిలబెట్టుకోవడం కోసం ఇక్కడ వచ్చాను. కానీ నా జీవితంలో ఈ ఇంటికి ఇదే లాస్ట్ రోజని నాకు అర్థమైంది. అందుకే అందరికీ కూడా విషయాన్ని చెప్పి నేను ఆయన జీవితంలోంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్నాను నాన్న అమ్మమ్మ అని చెప్పి అంటుంది కావ్య.
ఇంతలో ఇక హాల్లోకి అపర్ణాదేవి అలాగే దానిలక్ష్మి, ఈ రుద్రాణి, అనామిక అందరూ కూడా ఇక చేరతారు. ఇక చేరేసరికి ఇక వెంటనే కూడా అనామిక, రుద్రాణి ఇద్దరు సైగ చేసుకొని మొత్తానికైతే ఈవిడ గారు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నట్టున్నారు. లేదంటే మరి ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఆలోచన చేస్తూ, ఏంటి కావ్య, మొత్తానికి ఆ బిడ్డ తల్లి ఎవరో తెలుసుకున్నావా? మరి ఆ బిడ్డ తల్లికి బిడ్డను అప్పచెప్పి నీ భారం దించుకున్నావు సరే, మరి ఇంటిలోంచి శబ్దం చేసావు కదా, ఈ బిడ్డ తల్లి ఎవరో తెలుసుకున్న వరకు ఇక్కడ ఉంటాను, తర్వాత మరుక్షణం వెళ్ళిపోతానని, మరి ఇంటికి తిరిగి వచ్చావేంటి అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. వెంటనే కూడా అక్కడే ఉన్న దానిలక్ష్మి, అయ్యో రుద్రాణి, మాట వరుసకి ఏదో అంటారు, ఇక ఆ మాట వరుసకి నిజంగా చేస్తారా ఏంటి? ఇంత పెద్ద ఐశ్వర్యం, ఇంత పెద్ద హోదా, ఇవన్నీ కూడా వదులుకొని వెళ్ళాలంటే కావ్యకి మనసు ఒప్పదు కదా అని చెప్పి అంటుంది ఇక దానిలక్ష్మి. దానిలక్ష్మి అనగానే పక్కనే ఉన్న అనామిక, అందరూ మనలాగా ఉండరా ఆంటీ, ఖచ్చితంగా కావ్య కావ్యక్క ఇంట్లోనే ఉండడానికే వచ్చింది, అందుకే అట్నుంచి అటు వెళ్లకుండా ఇంటికి సరాసరి వచ్చింది అనగానే వెంటనే కూడా ఇక కావ్య ఎవ్వరికి కూడా ఒక్క సమాధానం కూడా చెప్పదు. అపర్ణాదేవి ఇక ఏం జరిగిందా అని చెప్పి కావ్య వంక చూస్తూ ఉంటే ఎవ్వరిని కూడా చూడకుండా పైకి వెళ్ళిపోతుంది. ఏంటి ఈవిడ గారు ఎక్కడికి వెళ్ళారు, ఏం తెలుసుకొని వచ్చారో ఇంట్లో అందరికీ చెప్పే బాధ్యత లేదా, ఆవిడ అలా వెళ్ళిపోవడం ఏంటి అత్తయ్య అని చెప్పి అపర్ణ అంటుంది. వెంటనే కూడా ఇందిరాదేవి, అపర్ణ తన మనసు ఎంత గాయపడిందో, తను వెళ్ళేటప్పుడు చాలా బెంగగా చాలా బాధగా దేవుడి దగ్గర తన బాధను చెప్పుకుంటూ వెళ్ళింది. ఈరోజు రాజ్ యూనియన్లో రీయూనియన్లో ఇక బిడ్డ తల్లి వస్తుందని ఇక తెలుసుకొని వెళ్ళింది. ఆ బిడ్డ తల్లి వచ్చుండొచ్చు, అందుకే తన మనసు అంత కష్టపెట్టుకొని ఒంటరిగా వచ్చింది. ఇంకా మీరందరూ కూడా కాకుల్లాగా గద్దల్లాగా కావ్యని పొడుచుకొని తింటుంటే ఎవరైనా ఏం మాట మాట్లాడతారు అని చెప్పి అనే లోపలే కావ్య బ్యాగ్తో కిందికి వస్తుంది. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి, ఏంటమ్మా కావ్య ఏం చేస్తున్నావు, పిచ్చి పని చేస్తున్నావు, బట్టలు సర్దుకొని ఎక్కడికి వెళ్దామని బట్టలు సర్దుకొని వస్తున్నావు? వాడు తప్పు చేశాడు, వాడు తప్పు చేశాడని ప్రూవ్ అయ్యింది, ప్రూవ్ అయినంత మాత్రాన నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు, వెళితే గిలితే తప్పు చేసిన వాడే శిక్ష అనుభవించాలి, అంతేగాని నువ్వెందుకు శిక్ష అనుభవిస్తావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇది బాగుంది అత్తయ్య గారు, తప్పు చేసిన మనిషి శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు కదా ఆల్రెడీ. ఇక రాజు వేరొకరిని కట్టుకొని ఒక బిడ్డకి తల్లిని చేసినప్పుడు ఆ అమ్మాయితో ఉంటాడు తప్పించి కావ్యని ఏ రకంగా ఇక తను దగ్గరకు తీసుకుంటాడు? అందుకే అంతా అర్థమైంది కాబట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అందులో మీరెందుకు అత్తయ్య గారు తనని ఉండమంటారు? తనని ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది? భర్త వేరొకరి భర్త అయినప్పుడు ఇక్కడ తను ఉండి ఏం లాభం అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది.
ధాన్యలక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇందిరాదేవి. అమ్మమ్మ, ఎందుకు అమ్మమ్మ గారు ఇక చిన్నత్తేని ఎందుకు అరుస్తున్నారు? చిన్నత్తే చెప్పింది ఇంట్లో నిజం ఉంది. ఎందుకంటే ఎంతైనా అరిచి చెప్పినా నెమ్మదిగా చెప్పినా నిజం నిజమే. ఆయన నేను కాదని వేరొక అమ్మాయితో ఇక ఒక బిడ్డని కన్నాక ఇక నేను ఏముందని ఇక్కడ ఉండాలి? కోడల హోదా ఎప్పుడూ లేదని అర్థమైంది. ఇక భర్త హో భార్య హోదా కూడా లేదని నాకు అర్థమైంది. కానీ ఎక్కడో చిన్న ఆశ మిగిలి ఉంది. ఆయన ఏ రోజు తప్పు చేయడు, ఖచ్చితంగా ఆ బిడ్డ ఆయన బిడ్డ కాదు అని చెప్పి నా మనసు చెప్తూ ఉండటం వల్ల నేను ఖచ్చితంగా ఆయన నిజంగా తప్పు చేశారా లేదా తెలుసుకుందామని అనుకున్నాను. ఈరోజు ఆయన చేసిన తప్పు కళ్ళ ముందే కనపడింది. ఇక అందుకే ఇక్కడ ఉండకూడదని నేను వెళ్ళిపోతున్నాను అమ్మమ్మ, దయచేసి నన్ను ఆపొద్దు అని చెప్పి చాలా బాధగా ఇక అంటుంది కావ్య. కావ్య అలా బాధపడుతూ ఇక ఇంట్లో నుంచి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటే అపర్ణాదేవికి లోపల ఎక్కడో బాధగా అనిపిస్తుంది. తను ఇక ఎంతైనా కూడా ఈ ఇంటికి కోడలు. కావ్య ఏ రోజు ఇంట్లో ఎవరిని కూడా నొప్పించింది లేదు. ఇక ఏ రోజు కూడా ఏ నా మాటకి ఎదురు ప్రశ్నించింది లేదు. అలాంటి కావ్య ఈరోజు బట్టలు సర్దుకొని వెళ్ళిపోతుంటే నా మనసు ఎందుకు అంగీకరించట్లేదు? రాజ్ చేసిన తప్పుకి కావ్య ఎందుకు బాధపడాలి? కావ్యకి ఎంతో కొంత న్యాయం చెయ్యాలి అని చెప్పి ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది అపర్ణ. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి అయితే, ఏంటి ఈరోజు ఇంత బాధపడిపోతున్నావు? నిజానికి రాజ్ తప్పు చేశాడు అంటే ఖచ్చితంగా నీ పాత్ర లేకపోలేదు. నీ మూలంగానే రాజ్ అంత పెద్ద నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. ఎందుకంటే రాజ్ విషయంలో నీకు ఇష్టం లేని పెళ్ళినే రాజ్ని మోసం చేసి ముసుగేసుకొని రాజ్ జీవితంలోకి వచ్చావు. పాపం వాడు ఎవరికి చెప్పుకోలేక నీతో కాపురం చేయలేక వాడెంత బాధపడ్డాడో. చివరాఖరికి వాడు ఒక బిడ్డను తీసుకొని వాడు వచ్చేనా కూడా నువ్వు వదలలేదు. ఇప్పుడు ఇక వాడు తప్పక ఆ బిడ్డ తల్లిని కూడా నీకు పరిచయం చేయాల్సి వచ్చి ఉంటుంది. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసావు అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక కావ్యని ఇక ఒక రకంగా పొడుచుకొని తిన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాని, అది ఇక అమ్మ నేను ఒక మాట అడుగుతాను, ఈ టైంలో అడగాలో లేదో కూడా నాకు అర్థం కాదు కానీ కానీ అడగాల్సిన పరిస్థితి వచ్చింది. పాపం కావ్యకి అన్యాయం జరిగిందని చెప్పి ఇక తను ఇంటికి పెట్టే పెడా సర్దుకొని వెళ్ళిపోతుంది. మరి రాజ్ బిడ్డను తీసుకుని వచ్చిన రోజు బిడ్డ తల్లి లేదు కాబట్టి ఆ బిడ్డతోని రూములో ఏదో ఒక మూల సరిపెట్టుకుంటూ ఉన్నాడు. ఇక సమాజానికి కూడా రాజ్ ఎప్పుడూ కూడా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళ వెళ్ళకూడదని ఆఫీసుకు కూడా వెళ్ళొద్దని చెప్పాం. కానీ ఈరోజు ఆ బిడ్డ తల్లి ఫంక్షన్కి వచ్చిందని చెప్పి ఇక కావ్య చెప్తుంది. ఖచ్చితంగా ఇక రాజ్ ఇక ఆ బిడ్డ తల్లిని తీసుకొని ఇంటికి వస్తాడా, లేదంటే ఇక రాజ్ ఆ బిడ్డని తీసుకొని ఇక ఇంటికి వస్తాడా? ఏం నిర్ణయం తీసుకుందామని అనుకుంటున్నారు? ఎందుకంటే ఈ దుగ్గిరాల వంశంలో ఎవరు కూడా తప్పు చేయరు. ఒకవేళ తప్పు చేసినా ఆ మనిషి శిక్ష అనుభవించాలి. ఆ శిక్ష ఎలాంటిదంటే ఖచ్చితంగా ఈ ఇంటికి వారసత్వం అందకూడదు, ఈ ఇంటికి మనిషి అయి ఉండకూడదు అని ఇక వదిన చెప్పగానే చెప్పింది. కానీ బయట అమ్మాయి కదా, తను ఇక ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఇంట్లోనే ఉండి ఇక మా వంశాన్ని మా భర్తని ఈ దీంట్లో కలపాలి, దుగ్గిరాల వంశస్థులమే అని చెప్పి తను వచ్చి గొడవ పెడితే సమాధానం ఏం చెప్తామమ్మా అని చెప్పి ఇక కావాలని ఇక మాట్లాడుతుంది రుద్రాణి. ఇంకా చెప్పేదేంటి రుద్రాణి, ఇంతకీ రాజ్ ఈ ఇంటికి వారసుడు కానే కాదు, ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి. అలాంటప్పుడు ఆ బిడ్డకు కూడా ఈ అర్హత లేదు. ఇక మనందరం కూడా ఇక ఆశీర్వదించి పెళ్లి చేయలేదు కాబట్టి ఆ అమ్మాయి కూడా ఇంటికి కోడలు కాదు. ఇక అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నా ఉండకపోయినా పెద్ద సమానం ఏమీ ఉండదు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అంటే అన్నానని అంటారు కానీ రాజ్ కూడా ఈ ఇంట్లో ఉండడం అంత పెద్ద మంచిది కాదు. మన వంశానికే చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఎంతైనా రాజ్ ఇష్టపడినా ఒక బిడ్డను కన్నా మనం ఎవ్వరూ కూడా పెళ్లి చేయలేదు కాబట్టి చూసే వాళ్ళకు కూడా చాలా ఘోరంగా కనపడుతుంది. అందుకే రాజు విషయంలో రాజుని కూడా సపరేట్గా బయటకు పెట్టేస్తేనే మంచిది అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఆ మాటలన్నీ విన్న అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. రాజ్ చేసే పనికి ఇక నోటి వెంట మాట రాదు. ఇక అపర్ణకి కావ్య అలా బట్టలు సర్దుకొని వెళ్ళిపోతుందని ఇక ఒక పక్క, మరొక పక్క రాజ్ ఇంత ఘోరానికి ఒడిగట్టి ఇక ఇంటి పరువు ప్రతిష్టని మంట కలిపాడని ఒక పక్క ఇక ఒక్క మాట కూడా మాట్లాడలేక అలానే ఉండిపోతుంది. ఇక అపర్ణ చాలా బాధపడుతూ ఉంటారు ఇందిరాదేవి, సీతారామయ్య. అమ్మ కావ్య అనగానే ఇక అమ్మమ్మ గారు దయచేసి నన్ను ఆపే ప్రయత్నం చేయకండి, ఈ ఇంట్లో ఎవరు మనసైనా నేను నొప్పించి ఉంటే నన్ను క్షమించండి, నేను ఇక వెళ్తున్నాను అని చెప్పి ఇక అడుగు బయట పెట్టబోతుంటే కరెక్ట్గా అదే టైంలో వస్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ వచ్చి వెంటనే కూడా ఇక కళ్యాణ్తో పాటు రాజ్ కూడా మరొక వైపు ఇక కారులో వస్తాడు. ఒక బిడ్డని ఇక తీసుకొని ఇక రాజ్ ఫా ఫాస్ట్గా రావడంతో ఇక పక్కన వెన్నెల కూడా ఉంటుంది కారులో. ఇక కళ్యాణ్ రాజ్ ఆల్మోస్ట్ ఒక్క టైంలోనే రావటంతో ఇక ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. వదినా ఎక్కడికి వెళ్తున్నావు వదినా అని చెప్పి అనగానే కవిగారు నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి, నాకంటూ ఇక మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది కదా అక్కడికి వెళ్తున్నాను అనగానే ఇక వెంటనే కళ్యాణ్ వెళ్ళిపోతామని అనుకుంటున్నావా వదినా, అన్నయ్య తప్పు చేశాడని నువ్వు కూడా అనుకుంటున్నావా అనగానే నేను కూడా అలాగే అనుకున్నాను, ఎందుకంటే ఆయన తప్పు చేయరని అనుకున్నాను. ఇక ఈరోజే అర్థమైంది ఆయన గురించి, ఆయన ఏ రకంగా తప్పు చేశారో ఒప్పు నిజంగానే ఆయన జీవితంలోకి నేను ముసుగేసుకుని వచ్చి ఆయన మనసుని అర్థం చేసుకోకుండా సంవత్సర కాలం పాటు ఇక్కడ ఉండి తప్పు చేశానని అనిపిస్తుంది కవిగారు. ఈ ఇంట్లో నా భర్త కంటే ఎక్కువగా నా మనసు తెలుసుకున్నవారు మీరు. ఇక ఈరోజు ఈ రకంగా నన్ను ఆపే ప్రయత్నం చెయ్యొద్దు. మీ అన్నయ్య విషయంలో ఇక ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నాకు సంతోషమే. ఎందుకంటే నేను ఇక ఆయన మనసులోనే లేనప్పుడు ఆయన పక్కన ఉండే స్థానం కూడా నాకు లేదు అని చెప్పి ఇక కావ్య వెళ్ళిపోతూ ఉంటే వెంటనే కళ్యాణ్ అయితే, వదిన తప్పు చేసింది అన్నయ్య కాదు, అన్నయ్యకి ఆ బిడ్డ బిడ్డ పుట్టలేదు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక అన్నయ్యని నమ్మారు, కానీ నువ్వు నమ్మలేదు. ఆ నమ్మకమే నిన్ను గెలిపించింది వదిన. నిజానికి తప్పు చేసింది అన్నయ్య కాదు, అది ఎవరంటే అని చెప్పనే లోపలే రాజు వచ్చి ఎవరే కళ్యాణ్ అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజుని చూసి పక్కన వెన్నెలను చూసి ఇక వెంటనే కూడా ఏంట్రా కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు, పక్కనే నిలువెత్తు సాక్ష్యాన్ని ఆ బిడ్డ తల్లిని కూడా తీసుకొచ్చినట్టున్నాడు రాజ్, ఇంకా నువ్వు అన్నయ్య తప్పు చేయలేదు ఒప్పు చేశాడు అని చెప్పి ఎలా మాట్లాడతావురా అని చెప్పి రుద్రాణి అనగానే, అత్త దయచేసి ఇందులో మీరు కలగజేసుకోవద్దు, ఇది మా ఫ్యామిలీ విషయం, ఖచ్చితంగా మీరు సైలెంట్గా ఉంటే చాలా మంచిది. కావ్య వదిన ఖచ్చితంగా లోపలికి పదండి, ఈ విషయంలో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్తే గిల్తే ఎవరు వెళ్ళాలో ఎవరు వెళ్ళకూడదో ఇంటి వాళ్ళే నిర్ణయిస్తారు, పదవదిన లోపలికి అని చెప్పి కళ్యాణ్ అనగానే, ఒరే కళ్యాణ్ దయచేసి నువ్వు ఈ విషయం ఒక్క ముక్క కూడా చెప్తే నేను అస్సలు ఒప్పుకోను, ఇది నా మీద ఒట్టే అనగానే, అన్నయ్య ఎందుకన్నయ్యా ఇంకా నువ్వు ఒక దోషిలాగా ఇంట్లో మిగిలిపోతూ వదిన పుట్టింటికి వెళ్ళిపోతూ నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు? అసలు నువ్వు ఏం సాధించాలని నిర్ణయం తీసుకున్నావు? ఇంట్లో వాళ్ళని కాపాడాలని నువ్వు వెనక్కి వెళ్ళిపోతే నేను ఊరుకోను, ఈ విషయంలో నేను ఊరుకోనంతే ఊరుకోను అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? రాజు విషయంలో ఇంకా ఏం అబద్ధాలు ఏమి నిజాలు మిగిలిపోయినాయి? వాడందరికి వాడు ఇక అమ్మాయిని ఆ బిడ్డని తీసుకొని వచ్చినా కూడా ఇంకా నువ్వు అన్నయ్య మంచోడు వదిన లోపలికెళ్ళు అని అంటావేంటి? నీకేమీ తెలీదు, నువ్వు నోరు మూసుకొని పక్కకి రా అని చెప్పి దానలక్ష్మి అనగానే, అవును వాడికి ఏమీ తెలీదు, వాడు నోరు మూసుకొని పక్కకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాడు నీ దృష్టిలో అమాయకుడు కాబట్టి అని చెప్పి అప్పుడు ప్రకాశం వస్తాడు. ప్రకాశం రాగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఒరే రాజ్, నా కొడుకుకి నువ్వు ఒట్టు వేయించుకొని వాడి నోటిని కట్టేద్దామనుకున్నావు, కానీ నిజం నిప్పు లాంటిదిరా, ఎప్పుడు కూడా బయట పడుతుంది. ఆ నిజం అనేది ఈరోజు అందరికీ తెలిసేలాగా నేను చెప్తాను, నీ జీవితాన్ని నా గురించి పణంగా పెట్టద్దు. నువ్వు రేపు పొద్దుట ఇక అందరి దృష్టిలో చెడ్డగా మారిపోయి ఇంట్లో నువ్వు అలా రూములో ఉంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు. నేను చేసిన తప్పుకి నువ్వెందుకురా నువ్వెందుకురా శిక్ష అనుభవించేది? అమ్మ కావ్య, రాజు ఏ రోజు తప్పు చేయడు. ఆ తప్పు వల్ల ఇక ఆ బిడ్డ వల్ల ఏదన్నా తప్పు జరిగితే అది నా మూలంగా జరిగింది. ఆ బిడ్డ ఈ వంశానికి వారసుడు కాకపోవచ్చు, కానీ వాడు నా రక్తం అని చెప్పి అందరి ముందు ప్రకాశం వచ్చి నిజం చెప్తాడు. ఇక ప్రకాశం చెప్పేసరికి కళ్యాణ్ వెంటనే కూడా అవునుదినా, అన్నయ్య కావాలని ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఈ విషయంలో అన్నయ్య తప్పేమీ లేదు, నిజానికి నాన్నగారి తప్పు కూడా ఏమీ లేదు అని చెప్పి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు ఇంట్లో? ఇక ప్రకాశం ఏంట్రా ఈ విషయాలన్నీ ఏమీ అర్థం కావట్లేదు అనగానే అపర్ణాదేవికి షాక్ అయిపోతుంది. ధాన్యలక్ష్మి కూడా సడన్గా షాక్లోనే ఉంటుంది. చూడు ధాన్యం, ఈ బిడ్డ అనాథ బిడ్డ కాదు, ఈ ఇంటికి వంశాంకురం. కానీ నువ్వు అనుకునేటట్టు అది రాజు ద్వారా కాదు, వాడు స్వయాన నాకు మనవడవుతాడు. నేను కాలేజీ టైంలో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ అనుకోకుండా ఇక నువ్వు అత్త కూతురు కాబట్టి నిన్ను నాకిచ్చి పెళ్లి చేయాలని ఇక అత్త చాలా చాలా ట్రై చేసింది. అయినా కూడా నేను పెళ్లి చేసుకోనని నేను చెప్పాను. నా మాట వినకుండా ఆ అమ్మాయిని బెదిరించి ఇక భయపెట్టి ఆ అమ్మాయిని అక్కడి నుంచి పంపించేశారు. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని వెళ్తున్న రోజు నన్ను కొట్టి ఇక ఆ అమ్మాయిని ఎక్కడికి పంపించేశారో తెలీదు. అలా చేసింది కేవలం నీ తల్లిదండ్రులే. నీ తల్లిదండ్రులు చేసిన ఆ ఒక్క తప్పుకి ఈరోజు జీవితాంతం బాధపడే శిక్ష నాకు ఆ భగవంతుడు వేశాడు. నేను ప్రేమించి పెళ్లి చేసుకుందాము అని చెప్పి అనుకున్న తొందరలో తెలుసో తెలియకో ఒక తప్పు జరిగింది. ఇక నా మూలంగా జరిగిన ఇక లక్ష్మి అక్కడి నుంచి ఇక బిడ్డని కడుపులో మోస్తూ ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలియదు. కనీసం నాకు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా చెప్పలేదు. సంవత్సర కాలం పాటు తన గురించి వెతికి వెతికి వేసారిపోయాను. ఒకరోజు అనుకోకుండా యాక్సిడెంట్లో నా తలకు దెబ్బ తగిలి లక్ష్మి గురించే మర్చిపోయాను, నా జీవితం గురించే మర్చిపోయాను. ఇప్పుడు కూడా మతిమరుపు జబ్బుతోనే ఉండిపోయాను. కానీ నా జీవితంలో ఈ మధ్య ఈ నిజం తెలిసింది, నేను చేసిన తప్పుకి రాజు శిక్ష అనుభవిస్తున్నాడని. రాజు ఎప్పుడు కూడా తప్పు చేయడు, తప్పు చేశాడని వాడు ఎందుకు అంత ఇదిగా చెప్తున్నాడని వాడి వాడి ఆఫీస్ రూమ్లో ఏదో ఒక ఏదో ఒక క్లూ దొరుకుతుందేమోనని వెతికాను. వాడు ఇక అనుకున్న ప్రకారంగానే దేవుడు ఇక డైరీని చూపించాడు. ఇదిగోండి, ఈ డైరీలో మొత్తం మీకే అర్థమవుతుంది. ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే.
నా కొడుకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఇక వెంటనే కూడా తను ప్రేమించిన అమ్మాయికి ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ కళ్యాణ్ కండా పెద్దవాడు. వాడు ఇక ఒకరోజు ప్రేమించి పెళ్లి చేసుకొని ఒక బిడ్డకి జన్మనిచ్చి వాళ్ళిద్దరూ కూడా అనుకోని పరిస్థితుల్లో కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ బిడ్డని ఇక ఖచ్చితంగా అమ్మమ్మ మీదే పడుతుంది. నానమ్మని నానమ్మయ్యున్న ఇక నేను ప్రేమించిన అమ్మాయి దగ్గరే ఆ బాబు పెరిగాడు ఇంతకాలం. కానీ ఈ మధ్యకాలంలోనే ఇక నేను ప్రేమించిన లక్ష్మి కూడా ఈ ఈ జీవితం ఇక ఈ దేశం వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. I mean ఈ దేశమే కాదు, ఇక ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయింది. ఈ బిడ్డని చివరాఖరికి రాజ్ చేతిలో పెట్టి తను కన్ను మూసింది. తను చివరిసారిగా రాసిన ఉత్తరం ఇది అని చెప్పి ఇక ఉత్తరాన్ని అందరినీ కూడా చూపిస్తాడు. చూపించి ఇక తను ప్రేమించినప్పుడు తను అలాగే లక్ష్మితో దిగిన కాలేజ్ టైంలో ఫోటోని, అలాగే తన పుట్టిన జన్మనిచ్చిన ఒక కొడుకు ఫోటోని, అలాగే ఈ బిడ్డ ఫోటోని, అన్ని ఫొటోస్ని కూడా భద్రపరిచి ఆ లెటర్ ద్వారా ఇక రాజ్కి అందజేసింది. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న రాజ్ కనీసం ఇక ఎవ్వరికి ఈ విషయం చెప్పకుండా వాడికి వాడే శిక్ష వేసుకున్నాడు. ఈ బాబాయ్ గురించి ఇంత ఆలోచించి కట్టుకున్న భార్య పుట్టింటికి వెళ్ళిపోతుందని తెలిసి కూడా ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇంట్లో అందరూ కూడా కాకుల్లాగా గద్దల్లాగా వాడిని పొడుచుకు తింటున్నా వాడు మాత్రం నోరు వెత్తలేదు. వాడి జీవితాంతం కూడా ఈ శిక్షని అనుభవిద్దామని డిసైడ్ అయిపోయాడు. కానీ నేను మాత్రం అలా కానివ్వను, వాళ్ళిద్దరూ విడిపోవడానికి వీల్లేదు. ఏదైనా తప్పు చేసుంటే నేను చేశాను, ఆ శిక్ష నాకు వేయండి, ఆ మనవడికి నాకు వెయ్యండి. మీ ఇంట్లో ఉండమంటే ఉంటాను, నీతో జీవితం సాగించమంటే సాగిస్తాను. కానీ ఈ విషయంలో నాకు నేను చేసిన తప్పు కానే కాదు, ఇది మీ అమ్మ చేసిన తప్పు, మీ నాన్న చేసిన తప్పు, మీ ఇద్దరు తల్లిదండ్రులు చేసిన తప్పుకి ఇదిగో ఈ పసిబిడ్డ ఈరోజు ఒంటరిగా అనాథగా మిగిలిపోయాడు అని చెప్పి ప్రకాశం అయితే నిజం చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ప్రకాశం ఇక ఆ మనవడితో ఇంట్లో ఉంటాడా, లేదంటే ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడా, అసలు ఏం నిర్ణయం తీసుకుంటుంది దుగ్గిరాల కుటుంబం అన్నది రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అక్కడ ముందు వరకు bye, take care, thank you for watching.